భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై జరిగినటువంటి దాడి నిరసిస్తూ karimnagar కలెక్టర్ కార్యాలయం ముందు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలోని నల్లజెండాలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలోని జిల్లా ఇన్ఛార్జి మందా రాజు మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు బెజ్జంకి అనిల్ మాదిగ మాట్లాడుతూ అక్టోబర్ ఏడున భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ బెంచ్ మీద లాయర్ల వాదనలు వింటున్నటువంటి విషయంలో రాకేష్ కిషోర్ అనే వ్యక్తి షూ విసిరి దాడికి పాల్పడ్డాడు. కావున ఈ దాడికి పాల్పడ్డ వ్యక్తి మీద తక్షణమే కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి. అలాగే దాడి వెనుకనున్న శక్తులను గుర్తించి వారికి శిక్ష పడేలా ఈ ఘటన మీద సమగ్రమైన దర్యాప్తు జరిపించాలి. అందుకోసం సుప్రీంకోర్టులో అనుభవం కలిగిన ప్రజాస్వామ్య దృక్పథం కలిగిన రిటైర్డ్ జడ్జీలను దర్యాప్తు కోసం నియమించాలి. అలాగే ఇలాంటి ఘటనలు ఉన్నత న్యాయస్థానంలో పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలి. ఈ డిమాండ్లను తక్షణమే పరిగణలోకి తీసుకుని తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సీజే గవాయిపై దాడి చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలి. సీజేపై దాడి చేసిన దుండగులను వెంటనే వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. అరెస్ట్.
ఈరోజు కలెక్టరేట్ కార్యాలయం ముందు పద్మశ్రీ మందకృష్ణ అన్న పిలుపు మేరకు మరి సుప్రీంకోర్టు న్యాయవాది గవాయి పైన దాడి, అగ్రకులాలు బూటు విసిరేయడం జరిగింది. మరి ఇది ఈ రాజ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్నే మరి ఈ రోజు ఈ రాష్ట్ర దేశాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చూస్తారు. మరి ఇవాళ ఒక దళితుడనే ఒక సీజే మీదనే దాడి జరిగితే కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పట్టించుకుంటలేదు. దానికి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ముందు మరి నల్ల జెండాలతోని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు గుర్తించాలని మందకృష్ణ ప్రతి ముప్పై మూడు జిల్లాల్లో ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అంటే ఇవాళ ఒక దళితుడిని దాడి చేస్తే కూడా ఏ రాజకీయ పార్టీలు కూడా ప్రశ్నిస్తలేరు. ఇలా మందకృష్ణ ప్రశ్నించి మరి రేపో మాపో ఈ రాజ్యాలు ఈ రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, మరి ఇప్పటికైనా చేసిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తారు. న్యాయమూర్తి పైన గవాయి గారి పైన జరిగిన దాడిని నిరసిస్తూ నేడు కలెక్టర్ కార్యాలయం ముందు నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సీజే గారి పై దాడి జరిగిన దాని వెనుక కుట్రదారులను గుర్తించాలి, తక్షణమే వారిని అరెస్ట్ చేసి కఠిన శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇట్లాంటి భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తుల మీద, న్యాయవాదుల మీద మరోసారి దాడులు జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.